Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనందభైరవి బర్త్డే కావడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఆనందభైరవి బర్త్డేని గ్రాండ్గా జరిపించాలని అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటూ ఉంటారు. దీనిలో భాగంగా ప్రీతి ఆనందకి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇష్టమైన టిఫిన్ చేసి తీసుకొస్తుంది. చెన్నై సాంబార్, ఇడ్లీ, పూరి మీకు నచ్చినవన్నీ చేశాను అత్తయ్య గారు అని చెప్పి చెప్పడంతో లీలావతి చాలా మురిసిపోతూ, చూడండమ్మా, మా తోటికోడలిద్దరం మేము చక్కగా ఈ కుటుంబాన్ని లాక్కు వచ్చాం. మీ మధ్యలో కూడా ఎలాంటి తేడాలు లేకుండా నువ్వు శరణ్య కలిసిమెలిసి ఉండాలి అని చెప్పి చెప్పడంతో ఇంకా శరణ్య ప్రీతి ఒకరినొకరు హ్యాపీగా చూసుకుంటూ ఉంటారు. ఇదంతా చూస్తూ ఈర్ష అసూయతో రగిలిపోతూ ఉంటుంది పని మనిషి అనన్య. ఇంకలా అనన్య రగిలిపోతూ, ఆనందమా సంతోషమా ఎలా వస్తుందో నేను చూస్తాను కదా అని ఇంకలా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది అనన్య. వెళ్ళి కావాలనే వేడి వేడి సాంబార్ తీసుకొని అలా ఇంక వేరే వాళ్ళకి వడ్డించాలని ట్రై చేస్తూ ప్రీతి ఒంటిపై పడేలా చేస్తుంది అనన్య. ఒక్కసారిగా ప్రీతి షాక్ అయిపోతుంది. హేయ్ వేస్ట్ ఫెలో, కళ్ళు కనిపించట్లేదా? కళ్ళెక్కడ పెట్టుకున్నావు? నా ఒంటి మీద సాంబార్ పడింది చూసుకోవా అని అంటుంది. సారీ అమ్మగారు, సరిగ్గా చూసుకోలేదండి అని అంటుంది అనన్య. ఏంటే అని పడేలని చెప్పి అనన్య చెంప పగలగొడుతుంది ప్రీతి. ఇంకందరూ అలా చూస్తూ ఉంటే శరణ్య మాత్రం చాలా జాలిగా చూస్తుంది. అసలే అక్క ప్రెగ్నెంట్ అని చెప్పింది, పాపం కళ్ళు తిరిగుంటాయి, ఇప్పుడు ఏం చేయాలి అని బాధపడుతూ ఉంటుంది శరణ్య. అమ్మగారు, నేనేమి కావాలని చేయలేదు కదండి, ఎందుకు నాపై చేసుకుంటున్నారు, మీరు చేసే తప్పు అని అంటుంది అనన్య. ఏంటే నాకెదురు సమాధానం చెప్తావా అని ప్రీతి మరొకసారి చెంప పగలగొట్టాలనుకుంటే శరణ్య అక్కడికి వచ్చి ప్రీతి చేయి పట్టుకుంటుంది. ఒక్కసారిగా ప్రీతి షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. అక్క వదిలే అక్క, చూసుకోలేదని చెప్పింది కదా అని అంటుంది శరణ్య. నీకేం తెలీదు శరణ్య, ఇలాంటి వాళ్ళు మంచి మంచి చీరలు కట్టుకొని మంచి జ్యువెలరీ వేసుకుంటే చూసి తట్టుకోలేక ఇలా సాంబార్ వంపేసినట్లు నటిస్తూ ఉంటారు. ఎంతమందిని చూడలేదు. ఏయ్, నా కళ్ళ ముందు కనబడ్డావో అయిపోతావు, పా అవతలకి అని గట్టిగా గసిరేసేసరికి అనన్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అక్క కూలవక్క, ఏదో తెలియక చేసింది కదా, వదిలే అక్క ప్లీజ్ అని అంటుంది శరణ్య. సరే శరణ్య, కానీ ఒకటి మాత్రం నిజమమ్మా, నీలా సైలెంట్గా ఉంటే ఇక్కడ ప్రపంచం నడవదు, కాస్త గట్టిగా ఉండాలి. చిన్నత్తయ్య గారు ఎలా అయినా నేను శరణ్యకి ధైర్యాన్ని నేర్పిస్తాను అని నవ్వుతూ అంటుంది ప్రీతి. ఇంకా తన శారీ చేంజ్ చేసుకొని వచ్చాక అప్పుడే ఆనంద, నీకు తెలీదమ్మా, తనలో అపరకాళి లాంటి శక్తి ఉంది, చల్లని దీవెనలిచ్చే అమ్మవారు ఉంది, కానీ అవి శత్రువుల మీద మాత్రమే చూపిస్తుంది అని నవ్వుతూ ఉంటారు ఆనందభైరవి. ఓ అయితే నువ్వు బయటికి కనబడేంత సాఫ్ట్ కాదనమాట అని అంటుంది ప్రీతి. పాపం అత్తయ్య గారు ఏంటి మీరు అలా చెప్తున్నారని ఇంకా సిగ్గుపడుతూ నవ్వుతూ ఉంటుంది శరణ్య. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే కరెక్ట్గా దర్శన్ హాల్లోకి వచ్చి, అమ్మ పంతులు గారితో మాట్లాడాను, ఇంకా మనం గుడికి బయలుదేరదాం అని అంటారు. తప్పకుండా అని అందరూ ఇంకా ఆనంద బర్త్డే సెలబ్రేషన్స్లో భాగంగా గుడికైతే బయలుదేరతారు. అమ్మీ ఇక్కడ ఉండి మనం ఏం చేస్తాం అమ్మీ, మనం కూడా గుడికి వెళ్దాం పదా అని చెప్పి ఇంకలా అనన్య అండ్ కాంచన కూడా గుడికి బయలుదేరతారు. ఆనందభైరవి ఫ్యామిలీ టెంపుల్కి రీచ్ అయిన తర్వాత ఇంకా చాలామంది జనాలైతే అలా నిలబడి ఉంటారు. ఆనందకి నమస్కారం పెడుతూ ఉంటారు. అమ్మ మీ వల్లే ఇవాళ మా కుటుంబాలు చల్లగా ఉన్నాయి. ప్రతిసారి మీరు దర్శన్ బాబు పుట్టినరోజున, రోహిత్ బాబు పుట్టినరోజున మాకు ఫ్రీగా చాలా కట్టించారు. అనాథ శరణాలయాలు, హాస్పిటళ్ళు, మాకంటూ కొన్ని ఇల్లులు అవన్నీ మీరే కట్టించారమ్మా. ఎవరు మమ్మల్ని పట్టించుకోకపోయినా మీరే పట్టించుకున్నారు అని పాపం జేజేలు కొడుతూ ఉంటారు ఆనంద భైరవికి. ఇంకా దర్శన్, ఇవాళ మా అమ్మ పుట్టినరోజు కారణంగా అందరికీ వస్త్రాల పంపిణీ జరుగుతుంది. ఇది రాజ్కోటి సిల్క్స్ నుండి ఫ్రీగా అందరికీ పట్టు పంచ, పట్టు చీర అని అంటాడు దర్శన్. ఇంకా వాళ్ళందరూ క్లాప్స్ కొడుతూ ఉంటే శరణ్య పాపం హ్యాపీగా దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా అలా దర్శన్ శరణ్య ఇద్దరి చేతుల మీదుగానే ఆ పంపిణీ జరగాలని ఆనంద చెప్పడంతో శరణ్య దర్శన్ పక్కన నించుంటుంది. దర్శన్ మొహమంతా చాలా చిరాగ్గా పెట్టుకొని శరణ్యతో కలిసి ఇంకలా మొత్తం వాళ్ళ పేదవాళ్ళందరికీ ఫ్రీగా బట్టలన్నీ ఇస్తూ ఉంటాడు. ఇంకా అదంతా చూస్తూ ఉంటుంది అనన్య. వెంటనే ఆనందభైరవి ఏయ్ ఇటురా అని పిలుస్తుంది అనన్యని. ఎవరిని, నన్నా అని అడుగుతుంది అనన్య. నిన్నే రమన్ పిలుస్తున్నారుగా మా అత్తయ్య గారు అని అంటుంది ప్రీతి. ఇంకా వెంటనే కాంచన అనన్య ఇద్దరు వెళ్తారు. ఇంకా అలా ఒక పట్టు శారీని తీసి, ఇదిగో పని మనిషివి కదా, నువ్వెక్కడ కొనుక్కుంటావులే, అంత డబ్బులు ఇప్పుడైతే నీ దగ్గర లేవు కదా, తీసుకో అని అంటారు ఆనందభైరవి. ఒక్కసారిగా చాలా అవమానంగా ఫీల్ అవుతుంది అనన్య. ఇంకా అలా కాంచన, అమ్మి మంచి పట్టు చీరలమ్మి, ఇవి షోరూంలో 50-60 వేలు ఉంటాయి, నాకు ఈ రంగు బాగుంటుంది అని చెప్పి వెతుక్కుంటూ ఉంటే అమ్మో అని అంటుంది అనన్య.
తీసుకొని బుద్ధులు ఎక్కడికి పోతాయి అని ఆనందభైరవి అంటుంటే ప్రీతి, అవునత్తయ్య గారు మీరు చాలా మంచివారు, చూడండి ఇంకెప్పుడు నిన్నట్లాగా ఇవాళట్లాగా కాకుండా చక్కగా ఉండాలి, తీసుకోండి అని చెప్పి ఇద్దరికి ఇంకా శారీస్ ఇస్తుంది. ఇంకా అలా పక్కకి వచ్చి ఆ శారీని విసిరి కొట్టి అవమానంతో రగిలిపోతూ ఉంటుంది అనన్య. ఏందమ్మీ ఎందుకు అలా పట్టు చీర పడేసుండవు అని అడుగుతుంది కాంచన. అమ్మా నీకు ఆత్మాభిమానం లేదా అని అడుగుతుంది. ఉంటే వాళ్ళు చీ అన్నా పో అన్నా తూ అన్నా తుడుచుకొని ఎందుకు వస్తామమ్మీ అని అంటుంది కాంచన. అమ్మా వాళ్ళు మనల్ని పని వాళ్ళ చూస్తున్నారు, ఇది కేవలం గెటప్ మాత్రమే తెలుసు కదా నీకు, నాకు అవమానం చేస్తుందా ఆనందభైరవి, ఇవ్వాలే తనకి ఆఖరి రోజు అవుతుంది అని అంటుంది అనన్య. అమ్మీ ఒకటి గుర్తుపెట్టుకో అమ్మీ, అప్పట్లో అంటే నువ్వొక పిచ్చిదారినాగా అందరి ముందు కలరింగ్ ఇచ్చావు, ఇప్పుడు నువ్వేదైనా చేస్తే అందరికీ అనుమానం నీ మీద వస్తుందమ్మీ అని అంటుంది కాంచన. అర్థమైందమ్మా, నువ్వు చెప్పింది కూడా కరెక్టే, అందుకే నేను నా చేతికి మట్టంటకుండా ఆ శరణ్య చేత్తో ఆనంద భైరవికి విషం ఇప్పిస్తాను, అప్పుడు ఆనంద భైరవి పైకి పోతుంది అని అంటుంది. అమ్మీ ఆ శరణ్య నువ్వు ఇలా చేస్తే ఊరుకుంటుందా అని అడుగుతుంది. అమ్మా అదొక తింగర్ది, నేను ప్రెగ్నెంట్ అంటే వెంటనే నమ్మేసింది, దాని దగ్గర ఈ సింపతి కార్డు ప్లే చేయడానికే ప్రెగ్నెంట్ అనే నాటకం ఆడుతున్నాను, కాబట్టి నేనేం చెప్పినా ఏం చేయమన్నా జాలితో చేస్తుంది, నువ్వేమి కంగారు పడద్దు వెళ్ళు అని చెప్పడంతో ఇంకలా కాంచన అండ్ అనన్య ఇద్దరు కలిసి ఇంకలా కొన్ని వస్తువులైతే తీసుకొస్తారు. ఇంకా ఆనందభైరవి పట్టు వస్త్రాలని దేవుడికి సమర్పించాలని స్పెషల్ పూజలు చేయించుకోవాలని అంతా తాంబూలం సర్దుతూ ఉంటే ఇదిగోండి చీర అని చెప్పి అనన్య కావాలనే ఒక చీరను తీసుకొస్తుంది. ఇంకా చీర లోపల ఒక తేలు ఉంటుందన్నమాట. ఇది బయటకు తీయగానే ఆ ఆనందాన్ని కుడుతుంది. అప్పుడు ఆనంద చచ్చిపోతుంది. ఈ ప్లేట్ తీసుకెళ్లే శరణ్యనే కాబట్టి చూసుకోలేదా అని అందరూ శరణ్యని తిట్టుకుంటూ ఉంటారు అని చెప్పి ఒక ప్లాన్ వేసుకుంటుంది అనన్య. కరెక్ట్గా అప్పుడే వేరే చీరని అలా తాంబూలంలో తీసుకువెళ్ళి ఆనందకి ఇస్తుంది శరణ్య. ఒక్కసారిగా అనన్యని కాంచన షాక్ అయిపోతారు. ఇంకా వెంటనే అలా పక్కకి వచ్చి అనన్య వైపు చూస్తుంది శరణ్య. ఏంటి అలా చూస్తున్నావు, నన్ను కొట్టారనా? నువ్వేం బాధపడదు చెల్లి, నాకు నువ్వంటే ఎంత ఇష్టమో, నా కడుపులో పెరిగే బిడ్డకి నీ పేరే పెడతాను అని అనేసరికి అనన్య చెంప పగల కొడుతుంది శరణ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే అనన్య శరణ్య అని అంటుంది. చెయ్యి మెలితిప్పి ఇంకొక చెంప మీద కొడుతుంది, చెంప పగల కొడుతుంది శరణ్య. అమ్మి శరణ్య ఏం చేస్తున్నావు అమ్మి అని అడిగి, పెద్దమ్మ మాట్లాడద్దు, ఇంకొక్క మాట కూడా మాట్లాడద్దు. ఏంటి ఎన్ని రోజులు సొంత అక్కవి కదా, అక్కవి కాబట్టి ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తాను, భరిస్తాను అని అనుకున్నా. కానీ ఇంటికి అమ్మవారు లాంటి ఇలవెల్పు లాంటి అత్తయ్య గారినే చంపాలనుకుంటావా? నువ్వసలు మనిషివా మృగానివా? ఛీ అని అంటుంది శరణ్య. ఒక్కసారిగా అనన్య కాంచన ఇద్దరు షాక్ అయిపోతారు. ఇదేంటి దీనికి మ్యాటర్ ఎలా లీక్ అయింది అని అనుకుంటుంది. ఏంటి నాకెలా తెలిసింది అని అనుకుంటున్నావా? నేనంతా చూశాను, విన్నాను అని శరణ్య చెప్తుంది. ఎప్పుడైతే ఇద్దరు ఇంక పక్కకు వచ్చి మాట్లాడుకుంటారో అప్పుడే శరణ్య అటువైపుగా వెళ్తుంటే ఈ మాటలన్నీ వినేస్తుంది. ఒక్కసారిగా ఇంకా అనన్య మాటలు విని తన నిజస్వరూపం, తన బ్లాక్ సైడ్ లైక్ తన అదర్ సైడ్ని చూసేంత క్రూయల్గా షాక్ అయిపోతుందన్నమాట శరణ్య. ఇంకా అలా తన అత్తయ్య అయిన ఆనంద భైరవినే చంపాలనుకుంది కాబట్టి ఇంకా కోపంతో రగిలిపోతుంది శరణ్య. ఏయ్, ఎన్ని రోజులు నువ్వు నాపై పగ సాధిస్తున్నావు అనుకున్నాను, ఈ ఇంట్లో వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు అనుకున్నాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, మా అత్తయ్య గారు నాకు అమ్మతో సమానం. ఇంట్లో ఎవరిని ఏమీ అనకుండా అమ్మలా చూసుకుంటూ ప్రేమని పంచుతున్న అత్తయ్య గారికి నువ్వంటే ఇన్నాళ్ళు ఎందుకు ఇష్టం లేదా అనుకున్నాను. ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు చెప్తున్నాను వినక్క, ఇంకొకసారి అత్తయ్య గారిపై ఎలాంటి ప్రయోగం చెయ్యాలనుకున్నా ఈ శరణ్యని దాటుకొని వెళ్ళాలని గుర్తుపెట్టుకో. నీ ప్రాణాలు తీయడానికి కూడా నేను వెనకాడను, నా గురించి తెలుసు కదా అని శరణ్య అలా ఇంకా బాగా తిట్టి అక్కడి నుండి పవర్ఫుల్గా వెళ్ళిపోతుంది. అమ్మీ ఎప్పుడు దీన్ని ఇలా చూడలేదమ్మీ అని అంటుంది. ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది. నేను ప్రెగ్నెంట్ కాదని కూడా దానికి తెలిసిపోయింది. ఉన్న ఒక్క ఆధారం పోయింది. ఛీ అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది అనన్య. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఆనందభైరవి కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అన్నీ అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. అప్పుడే కరెక్ట్గా లహరి అండ్ సత్య ఇద్దరు వచ్చి ఇంకలా చూస్తూ ఉంటారు. అమ్మ హ్యాపీ బర్త్డే, ఇదిగో నీకోసమే గిఫ్ట్ అని చెప్పి ఇంకలా లహరి అయితే గిఫ్ట్ ఇస్తుంది. ఇంకలా కేక్ కటింగ్ కంప్లీట్ అయిపోవడంతో అప్పుడే సత్యకి కాల్ వస్తుంది. దర్శన్ కూడా అప్పుడే అక్కడ ఉంటాడు. హలో, హా తనకి స్పృహ వచ్చిందా? ఓకే ఓకే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటారు. బావా దేని గురించి అని అడుగుతాడు దర్శన్. మీకు చెప్పడం మర్చిపోయాను, పటాన్ చెరువు దగ్గర ఒక హిల్ ఏరియా ఉంది కదా, అక్కడ లోయలో పడిపోయి ఒక అమ్మాయి కనబడింది. తన పేరేంటో తెలీదు. వెంటనే మా కానిస్టేబుల్స్ ఐడెంటిఫై చేసి హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ట్రీట్మెంట్ జరిగింది. ఇవాళ తను స్పృహలోకి వచ్చిందంట, అందుకే తన్ని చూడ్డానికి వెళ్తున్నాను అని అంటారు. అవునా, ఎవరు తను? పటాన్ చెరువు అంటే అని ఒక్కసారిగా వీడియో గుర్తు చేసుకుంటాడనమాట దర్శన్, బావగారు నేను కూడా మీతో పాటు వస్తాను బావగారు అని ఇంకలా సత్య దర్శన్ ఇద్దరు కారులో బయలుదేరతారు. ఒకవేళ బ్రతికుంది సమీరానా, దేవుడి దయవల్ల సమీరా బ్రతికితే బావుండు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాడు దర్శన్. అప్పుడే ఇంకా సత్య దర్శన్ ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళేసరికి అక్కడ నిజంగా సమీరానే ఉంటుంది. ఒక్కసారిగా సమీరాని చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట దర్శన్. సమీరా అని మనసులో అనుకుంటాడు. బావగారు మీకు తను ముందే తెలుసా అని అడుగుతారు. అంటే తను నా ఫ్రెండ్ అని అంటాడు దర్శన్. హో అవునా, మరి తనకి రిలేటివ్స్ ఎవరైనా ఉన్నారా, చెప్పండి కాల్ చేద్దాం అని అంటారు. లేరు, తనకెవరూ లేరు, ఎవరు లేరు అని అంటాడు దర్శన్. ఓహో అని ఇంకా అలా వెళ్ళి చూసేసరికి సమీరా కళ్ళు తెరిచి చూస్తుంది. ఇంకా రిపోర్ట్స్ వస్తాయి. రిపోర్ట్స్ అంతా నార్మల్గానే ఉంది, కాకపోతే తన తలకి బలమైన గాయం తగలడం వల్ల గతమంతా మర్చిపోయింది సమీరా అని చెప్పి డాక్టర్స్ చెప్తారు. డాక్టర్ తనకి క్యాన్సర్ అని అడుగుతాడు. నోనో, తనకి క్యాన్సర్ ఏమీ లేదు, మీకెవరు చెప్పారు ఆ విషయం? Nothing, she very normal, కాకపోతే ఇప్పుడు తనకి గతం మర్చిపోయింది, గుర్తు చేయడానికి కూడా ప్రయత్నించకండి, అప్పుడు తను కోమాలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది, తన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పడంతో ఇంకా దర్శన్ పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. క్యాన్సర్ కూడా లేదు అంటే సమీరా నాతో అబద్ధం చెప్పిందా? ఏది ఏమైనా ఇప్పుడు తన గతమంతా మర్చిపోయింది, అలాంటప్పుడు తన్ని ఒక ఫ్రెండ్గా ఇంటికి తీసుకువెళ్ళి నా బాధ్యత నేను నెరవేర్చాలి అని మనసులో అనుకుంటాడు దర్శన్. ఇంకలా చూస్తూ ఉంటాడు సత్య. నేను తన్ని ఒక ఆర్ఫనేజ్లో జాయిన్ చేస్తాను అని అంటారు. వద్దు, నేను మన ఇంటికి తీసుకొస్తాను బావగారు, తను నా ఫ్రెండ్ కదా అని అంటారు. సరే అయితే తన్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువెళ్దామని ఇంకలా దర్శన్, సమీరా, సత్య ముగ్గురు కలిసి ఇంటికి వస్తారు. సమీరని గేట్ దగ్గర చూసి ఒక్కసారిగా ఆనందభైరవి షాక్లో ఉండిపోతారు. నాన్న దర్శన్ అని అంటారు ఆనందభైరవి. అమ్మ, తను గతం మర్చిపోయిందమ్మా, తనకేమీ గుర్తులేదు, కాబట్టి ఒక మనిషిగా మానవత్వంతో తన్ని ఆదరిద్దామమ్మా అని అంటాడు దర్శన్. లేదు, ఇదేదో నాటకాలు ఆడుతుంది అని మనసులో అనుకుంటుంది శరణ్య. అప్పుడే అనన్య వాళ్ళు, హమ్మీ ఇదేం ట్విస్ట్ అమ్మీ, ఆ రోజు వదిలేసి వచ్చేసాము, ఇప్పుడు నిజంగా గతం మర్చిపోయి ఉండదా లేకపోతే నటిస్తుండదా అని అంటారు అనన్య కాంచన. లేదమ్మా, తను నటించట్లేదనుకుంటా, ఆ రిపోర్ట్స్ కూడా ఏదో ఒరిజినల్గానే ఉన్నట్టున్నాయిగా అని అంటుంది అనన్య. ఇంకలా సమీరని లోపలికి తీసుకువస్తాడనమాట దర్శన్. ఇంకా ఏమీ అనలేక ఏమీ చేయలేక అలా సమీర వైపు చూస్తూ ఉండిపోతారు ఆనందభైరవి అండ్ శరణ్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.